మీ పేరు మేడం?
పద్మ,
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
ప్రకాశం జిల్లా త్రిపురాంతక మండలం పాతన్న సముద్రం నుంచి వస్తాను.
ఓకే. ఇక్కడ మీకు ఎలా అంటే ఇక్కడ విశిష్టతలు ఏంటి? మీరు ఎలాంటి మహిమలు చూసారు ఈ గుడికి రావడానికి?
మేము ఇక్కడ మా పాపకి అభిషేకం చేయించుకోవడానికి వచ్చామండి.
హ్మ్.
మా నవంబర్ నెలలో వచ్చి ఇక్కడే 5 రోజులు నిద్ర చేసాం. ఒకరోజు పడుకొని నిద్రపోతుంటే ఆమె కనపడింది.
ఎవరు? అమ్మవారు జ్యేష్ఠ లక్ష్మి అమ్మవారా?
అమ్మవారు ఆ జ్యేష్ఠ లక్ష్మి కనపడింది.
ఓకే.
కనపడి పరిగెత్తుతుంది.
కలలో.
కలలో కాదు, కళ్ళు తెరిస్తే ఆమె కనిపించిద్దేమో, భరించలేనేమో అనే భయంతో నేను కళ్ళు మూసుకున్నాను.
ఆ! హ్మ్.
ఆమె కనపడింది.
హ్మ్.
కనపడి మా పాపకున్న దోషాలన్నీ తొలగించడానికి ఆమె తరిమేసింది ఆ దోషాలన్నీ.
తరిమేసింది. హ్మ్.
4 రోజులు ఇక్కడే నిద్ర చేసి ఉదయం లేచి తలస్నానం చేసి ఈ గుడి మొత్తం శుభ్రం చేసి దీపారాధన చేసేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
నా 5వ రోజు ఇంటికి వెళ్ళామండి. ఇంటికి వెళ్ళాక ఇంటికి వచ్చింది ఆమె.
అమ్మవారొచ్చింది.
అమ్మవారి ఇంటికి వచ్చి ఉదయం 4 గంటలకు లేపింది నన్ను.
4 గంటలకి.
4 గంటలకి నేను ఇంట్లో పడుకొని ఉన్నాను. బయట వాకిట్లో నిలబడి, నువ్వు రోజు టయానికి లేస్తావు కదా, ఈరోజు లేచి, ఈరోజు మంగళవారం ఏకాదశి, లేచి నాకు దీపారాధన చేయవా పద్మ అని అడిగింది.
హ్మ్.
నేను నిద్రలోనే మాట్లాడుతున్నా ఆమెతోటి. లేస్తున్నమ్మా చేస్తాను అని చెప్తున్నా.
హ్మ్.
ఈ లోపల మళ్ళీ కళ్ళు తెరిచేసరికి ఎవరు లేరు.
హ్మ్.
పక్కింటి వాళ్ళు ఏమన్నా లేపారేమో అని పోయి పక్క వాళ్ళని కూడా అడిగాను. మేము కాదు, మేము లేపలేదు అని చెప్పారు. ఇంకా తర్వాత ఆలోచన వచ్చింది, ఓహో నేను 4 రోజులు అమ్మవారికి చేశా కదా, 5వ రోజు ఏమో వచ్చి నన్ను లేపింది, ఉదయాన్నే లేపి పూజ చేయమని అడిగింది కదా అనుకున్నాను.
హ్మ్.
అప్పటి నుంచి నేను ప్రతి శుక్రవారం జ్యేష్ఠ అమ్మవారికి చేస్తూనే ఉన్నాను.
ఈ గుడికొస్తానే ఉంటారు ప్రతి శుక్రవారం?
ప్రతి శనివారం వీలున్నంత మటుకు శని త్రయోదశికి, శని ఏకాదశికి, శని అమావాస్యకి వస్తూనే ఉంటాం మేము.
హ్మ్. అమ్మ.